Hi friends, welcome back to my channel. ఈరోజు స్టోరీ మన చిన్నతనంలో బామ్మలు చెప్పిన కథ. మీకెంతమందికి గుర్తుందో ఒక్కసారి కమెంట్ చేయండి. ఉసిరికాయంత ఊరిలో మునక్కాయంత ముసలమ్మకి బంగాళాదుంపంత బంగారం ఉంది. బంగాళాదుంపంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేస్తుంది. అది దొండకాయంత దొంగాడు చూసి తాటికాయంత తాళం పగలగొట్టి బంగాళాదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసుకి కాకరకాయంత కంప్లైంట్ ఇచ్చింది. అప్పుడు పొట్లకాయంత పోలీసు జీడికాయంత జీపు వేసుకుని లవంగం అంత లాఠీ తీసుకుని దొండకాయంత దొంగోడిని జామకాయంత జైల్లో వేసి మునక్కాయంత ముసలమ్మకి తన బంగారాన్నంతా కూడా ఇప్పిస్తాడండి. ఈ కథ మీకు గుర్తొచ్చిందా? మీ చిన్నతనంలో వినే ఉంటారు కదా. అలా వినుంటే తప్పకుండా విన్నవాళ్ళు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.